Medak Medak అనగానే పాత ట్రాక్టర్లకు ఏవైతే స్పాట్స్ కానీ ఏవైనా సరే పాత ట్రాక్టర్లు అమ్మడం కానీ కొనుగోలు చేయడానికి medak పట్టణం ఒక ప్రత్యేకతగా ఉంది. ఈ medak చుట్టుపక్కల ప్రాంతాలు ఎక్కడ చూసినా కూడా ట్రాక్టర్లే కనబడుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనతో రామ్ గారు ఉన్నారు. ట్రాక్టర్లు కొనుక్కోవడం కానీ సెకండ్ హ్యాండ్ స్పాట్స్ అమ్మడానికి కూడా అమ్ముతూ బిజినెస్ కొనసాగుతూ ఉన్నారు. ఈ ఆ ట్రాక్టర్లు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అంటే ఎక్స్పైర్డ్ అయిపోయినాయి అంటే రిజిస్ట్రేషన్ దగ్గర ఎక్స్పైర్డ్ అయిపోయినాయి తీసుకొస్తా ఉంటారా, లేకపోతే tractor రైతుల వద్ద కొనుక్కొని ఇవి మళ్ళీ ఎక్స్చేంజ్ పెట్టేసి కొత్త ట్రాక్టర్లు ఇప్పిస్తారా, ఎలా చేస్తారు అనే అంశంపై ప్రస్తుతం రామ్ గారితో అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లలో సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్లకు స్పాట్స్ దొరకడం medak పట్టణం ఎంతో ఎంతో పేరుగా పేరుగాంచింది. ఇలాంటి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎలా కొనసాగుతున్నారు?
నమస్కారం సార్. అయితే ఇప్పుడు ఏంటంటే అన్నీ కొత్త బండి అవట్లా చాలా ఇప్పుడు డల్గా ఉన్నది. ఇప్పుడంతా జీరో పేమెంట్కి కొత్త బండ్లు ఇచ్చుట్లా. ఇంతకు ముందంటే బాగుండేదంట. నేను కూడా కొత్త కొత్తగా పెట్టిన ఈ పోయిన సంవత్సరమే. ఇప్పుడైతే మామూలుగా ఉన్నది. ఎక్కడ చూసినా పాత బండ్లు తక్కువ ఉన్నాయి. అప్పుడు ఉన్నప్పుడే చాలా బండ్లు రాజస్థాను, ఎంపీ, మధ్యప్రదేశ్ బాగా అమ్మేసారు. ఇక్కడ నుంచి వాళ్ళు వచ్చి మహారాష్ట్ర వాళ్ళు కొనుక్కొని పోయారు. ఇప్పుడు ఏదున్నా కానీ తక్కువనే.
అంటే మెయిన్ ముఖ్యంగా సార్, ఇప్పుడు ఏవైతే పాత ట్రాక్టర్లను రాజస్థాన్ మా అక్కడ ఛత్తీస్గఢ్ అక్కడ తీసుకెళ్ళేసి మీరే అమ్ముతురా, లేకపోతే వాళ్ళే ఇక్కడికి వచ్చి తీసుకెళ్తా ఉంటారా?
వాళ్ళే ఇక్కడ వచ్చి బండ్లు తీసుకుపోతారు. మహారాష్ట్ర వాళ్ళు కానీ, కర్ణాటక కానీ, మన పక్క రాష్ట్ర వాళ్ళు. ఇప్పుడైతే తక్కువ, షోరూమ్లలో కూడా తక్కువ ఉన్నాయి. ఎక్స్చేంజ్కి వచ్చిన బండ్లు మాకు వాళ్ళు పాత బండ్లు ఇస్తారు. మాకన్నా వాళ్ళు మేము యాభై వేలు పెడితే వాళ్ళు అరవై వేలు డెబ్బై వేలు పెట్టడానికి రెడీగా ఉంటారు. కాంపిటీషన్ కూడా బాగున్నది. ఏదో మేము పాత బండ్లు షోరూంలో తెచ్చి మేము రీకండిషన్ చేసి మళ్ళీ దానికి అమ్ముతాం, మళ్ళీ షెల్ఫ్ పెడతాం.
అంటే రైతు దగ్గర ఒక రైతు దగ్గర కానీ ఒక లక్ష లక్ష యాభై వేల రూపాయల tractor ఉందని అనుకో, ఎక్స్పైర్డ్ అంటే ఏదో ఏదో tractor, ఆ ట్రాక్టర్ను ఆ లక్ష రూపాయ లక్ష యాభై వేలు తీసుకొని మీరు మళ్ళీ కస్టమర్కి ఎంత అమ్మ అమ్మ అమ్మగలుగుతారు?
దానికి ఏమన్నా రిపేర్ ఉంటే మేము సొంతంగా చేసి మా దగ్గర ఏమైనా పార్ట్స్ ఉంటే దానికి వేసి మళ్ళీ దానికి లక్ష డెబ్బై లక్ష డెబ్బై ఐదు మేము అమ్మగలుగుతాం.
అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో వివిధ రకాలుగా షోరూమ్లకి వెళ్ళి అంటే వస్తూ ఉన్నారు కంపెనీలకు. అంటే కొన్ని కొన్ని ఇప్పుడు మహేంద్ర, గతంలో మహేంద్ర చాలా ఫేమస్గా ఉండే, తర్వాత జాండియర్ వచ్చింది, తర్వాత ఇప్పుడు స్వరాజ్, కూబోటా అలాంటి వచ్చినటువంటి ట్రాక్టర్లలో ఇప్పుడు సెకండ్ హ్యాండ్ స్పాట్స్కి వచ్చేసి మన దగ్గర దొరుకుతాయంటారు ఇటువంటి.
సెకండ్ హ్యాండ్ బండ్లు అయితే మన దగ్గర దొరుకుతాయి, కానీ ఓల్డ్ బండ్లే దొరుకుతాయి. ఏదైనా కానీ పేపర్ వాల్యూడ్ అయిపోయిన బండ్లు రెండు వేల తొంభై ఆరు రెండు వేల మోడల్ బండ్లు మన దగ్గర దొరుకుతాయి.
అంటే మెయిన్గా రైతాంగం దొరుకున్నటువంటి సెకండ్ స్పాట్స్ సార్ ఏదైతే మెయిన్ ముఖ్యంగా ఇంజన్లో ఒక బేరింగ్ పోయిందని అనుకో, ఆ పార్ట్స్ ఇక్కడ దొరికినప్పుడు ఎక్కడి నుంచి తెప్పించగలుగుతారు ఆ పార్ట్స్?
అయితే మెకానిక్లు విజయవాడ కానీ కరీంనగర్ కానీ వాళ్ళు కార్గోలా చాలా ఫాస్ట్గా వస్తుంది. ఇవాళ ఆర్డర్ ఇస్తే ఈ రోజు సాయంత్రం పొద్దున వరకు వచ్చేస్తుంది.
అంటే ఇక్కడ medak పట్టణంలో అంటే ట్రాక్టర్ల సంత కూడా గతంలో జరిగేది, అలాంటి సంత కూడా ఇప్పుడు జరుగుతుంది అంటారా సార్?
అంటే ఇప్పుడు సంత గింత ఏం లేదు కదా సార్, ఇప్పుడు సీజింగ్ వాళ్ళు వేలం పెడుతున్నారు. అక్కడ అక్కడ చాలా మంది ఉన్నాయి గోదాంలలో, అవి యాక్షన్ జరుగుతాయి సార్. అవి సంత లేదు కానీ యాక్షన్లు జరుగుతాయి. అవి ఆన్లైన్ యాక్షన్ యాక్షన్లు. ఇంకోటి ఏంటంటే ఇంకా అక్కడక్కడ ఫైనాన్స్ ఉన్నాయి, అవి యాక్షన్ జరుగుతాయి సార్.
ట్రాక్టర్లు అంటేనే చాలా ఈ సెకండ్ హ్యాండ్ స్పాట్స్ కానీ సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్లు కావాలన్నా కూడా ఎక్కువగా దొరికేటటువంటి పరిస్థితి medak పట్టణంలో. అలాంటి అంటే ఆ పట్టణ ఈ పట్టణంలో ముఖ్యంగా తీసుకున్నట్టే ఏ రైతు రైతుకు సంబంధించిన ఏ స్పాట్స్ అయినా సరే, మన tractor spare parts అయినా ఏదైనా సరే ఖచ్చితంగా సంబంధించిన ఎవరో ఎవరైనా తెలిసిన వాళ్ళు రాము లాంటి వారు కానీ వేరే వాళ్ళు తెలిసిన అటువంటి వారు చెప్పినా కూడా వాళ్ళు బిజినెస్ చేస్తూ ఉంటారు. కానీ విజయవాడ, కరీంనగర్ అలాంటి ప్రాంతాల నుంచి కొరియర్ ద్వారా తీసుకొచ్చి వాళ్ళకి spare part second hand spare parts ఇస్తామని చెప్తా ఉన్నారు.